సాయిరాం, జై జై సాయిరాం. ఈరోజు అన్నదానం ప్రకారంగా అన్నదాతలు గౌరవశ్రీ డాక్టర్ బండి పార్థసారథి రెడ్డి గారు, కళావతి దంపతులు, విగ్రహదాత హైదరాబాద్, బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతులు, పుత్రిక సోనీ జయశ్రీ, పుత్రుడు కృతిక్ సిద్ధార్థ హైదరాబాద్, జైతేపల్లి ధనలక్ష్మి వాసు దంపతులు బిఎం బంజర్, వంగ రవిశంకర్ అనితా దంపతులు, బంగారుపల్లి డెవలపర్స్ హైదరాబాద్. అదేవిధంగా బేబీ ప్రత్యూష పేరున వారి తల్లిదండ్రులు ఎం వెంకటేశ్వరరావు గారు, సుజాత విఎం బంజర్, గూడూరు విజయకుమారి శ్రీనివాసరెడ్డి గారి దంపతులు, వారి కుమారుడు సురేందర్ రెడ్డి, కోడలు నాగమహాలక్ష్మి, మనవడు మనవరాళ్ళు యశ్వంత్, యశ్విత, మాన్విత విఎం బంజర్, విద్య శివప్రసాద్ గారు, శ్రీలత దంపతుల పెళ్లి రోజు సందర్భంగా అప్పుగూడెం, సత్యనారాయణ రెడ్డి లతా దంపతుల పెళ్లి రోజు సందర్భంగా టేకులపల్లి, సంతోష్ రెడ్డి శ్రీచార పెళ్లి రోజు సందర్భంగా హైదరాబాద్, స్రవంతి వెంకటేశ్వర రెడ్డి పెళ్లి రోజు సందర్భంగా ఇనగాల, కీర్తిశేషులు చిత్తలూరి సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి శ్రీమతి దమయంతి గారు మరియు కుటుంబ సభ్యులు వారి జ్ఞాపకార్థం ఈరోజు అన్నదానం. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. ప్రతినిత్యం బాబా వారికి పాలాభిషేకం, కంఠహారం బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతులు, ప్రతినిత్యం బాబా నైవేద్యం Pulicherla Venkataramana, Venkataramana hotels, RTC complex VM Banjar. ప్రతిరోజు ప్రతి గురువారం రథయాత్రలో ప్రసాద వితరణ కోమలి స్వీట్స్ విఎం బంజర్. ప్రతి గురువారం 5 లీటర్ల పెరుగుదాత ప్రతాప్ డైరీ తలపరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు కర్నూలు. ప్రతి రోజు అర లీటర్ పెరుగుదాత కోమటి కేశవరావు గారు బయటగూడెం. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. ప్రతి గురువారం అన్నదానం విశేషంగా ఉంటుంది. అన్నదాత సుఖీభవ అని అన్న ఆశీర్వదించి అన్నాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. సాయిరాం, జై జై సాయిరాం.